Welcome to Prudhvi TV. ముఖ్యమంత్రి జీతగాడే, కలెక్టర్ జీతగాడే. ఎట్లా సీజ్ చేస్తారు పాల డైరీని? మేము ఓట్లు వేస్తే గెలిచిన రేవంత్ రెడ్డి ఎట్లా సీజ్ చేస్తాడు పాల డైరీని? కలెక్టర్ తో నేను 50 ఏళ్ల నుండి కరీంనగర్ డైరీకి పాలు పోస్తున్నాం. ఇన్ని ఏండ్ల నుండి లేని పర్మిషన్లు ఇవాళ ఎందుకు వచ్చింది అంటూ కలెక్టర్ను మరియు రేవంత్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేసిన గంభీరావుపేట రైతు.
పాలు వస్తున్నాం. కలెక్టర్ చేయబట్టి ఇది రోడ్డు మీద రైతుల రోడ్డు మీద వచ్చినాం. ఇది 50 ఏళ్ళ నుంచి మేము పాలు పోస్తున్నాం. కరీంనగర్ డైరీకి పోతున్నాం 50 ఏళ్ళ నుంచి. నేను 70 ఏళ్ళ ఏజ్ నాది. నేను 50 ఏళ్ళ పాలు కాబట్టి కరీంనగర్ డైరీ నా ఏజ్ వాళ్ళు ఇల్లు ఎవరు లేరు సార్. నా ఏజ్ వాళ్ళు ఎవరు లేరు. ఏజ్ వాళ్ళు ఈ ఏజ్లో నేనే పెద్ద. ఇంట్లో పాలు పోస్తున్నాం. రేపు ఇన్సూరెన్స్ పని చేస్తుంది మాకు, పింఛన్ వస్తుంది. ఇవన్నీ వస్తాయి. ఇన్ని ఏళ్ళ కొన్ని లేని ఇవాళ పర్మిషన్ అడుగుతురా గ్రామం కాడ. ఇన్ని రోజులు కళ్ళు మూసుకోరా ప్రభుత్వం? ఏ ప్రభుత్వం కళ్ళు మూసుకుంది? ఇవాళ ఇన్ని రోజులు ఇయ్యాల వచ్చింది టీఆర్ఎస్, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం లేదా? ఆ? కానీ కలెక్టర్ అయ్యాలి. ఈ కలెక్టర్ ఓడే వాడు ఇచ్చుతాడు. ముఖ్యమంత్రి కూడా ఇచ్చుతాడే. ఇలా పోతే 5 ఏళ్ళు దిగిపోతాడు.
వాడు ముఖ్యమంత్రి ఓలే.
ఓడు వచ్చే తెచ్చాడు. రైతులు చేస్తారు, మన పబ్లిక్ రైతులు చేస్తారు.
వాడు అవ్వ కడుపులోకి వెళ్ళి పుట్టినప్పుడే ముఖ్యమంత్రి అయిపోయిందా?
ఎట్లా గెలిచాడు వాడు? ఎట్లా గెలిచాడు? అంతకుముందు లేడా?
మరిగా.
అంతకుముందు ఏ ప్రభుత్వం ఉండేది? ఇందిరాగాంధీ, రామరాంపూర్ నుంచి పోతున్నాం పాలు. ఎన్ని ప్రభుత్వాలు మారినాయి? ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఇవాళ.